ఈరోజు కవిత గారు ధర్నా చౌక్లో ధర్నా చేయడము చాలా విడ్డూరంగా ఉంది. 10 ఏళ్ల పాలనలో ధర్నా చౌక్లో ధర్నాలే చేయకుండా చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో, అది కూడా బీసీ నినాదం ఎత్తుకొని ధర్నా చౌక్లో కవిత గారు కూర్చోవడం చూస్తే నవ్వు వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి కులగణన చేసేదే బీసీల కోసము. 42% రిజర్వేషన్ కాదు, ఎంత కులగణనలో పర్సంటేజ్ ఉందో చూసి దాని ప్రకారం నిర్ణయం తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారిగా సంవత్సర పాలనలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపడితే, ఇప్పుడు అదేదో జరగబోతుందని తెలుసుకొని ముందే ధర్నా చౌక్లో కూర్చొని కాంగ్రెస్ మా వల్లనే చేసిందని చెప్పుకోవడానికే కవిత గారు ప్రయత్నిస్తున్నట్టుంది. కానీ ఆమెకి ఏమాత్రము వాళ్లకు కానీ వాళ్ళ పార్టీకి కానీ చిత్తశుద్ధి ఉందనిపిస్తలేదు. ధర్నా చేయాలనుకుంటే ధర్నా చౌక్లో కాదు, మీ నాయన ఉన్న ఫామ్ హౌస్ ముందు పోయి ధర్నా చేయండి. ఎందుకంటే 10 ఏళ్ల పాలనలో బీసీలకు ఏ రోజు పెద్దపీఠం వేసినటువంటి దాఖలాలు కనపడలేదు, బీసీల కోసం కులగణన చేసిన దాఖలాలు కనపడలేదు, బీసీల రిజర్వేషన్ కోసం మీరు 22% నుంచి 10%కి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టు ఇక్కడ కనపడలేదు. మీరు ఈరోజు ఎంత గొప్పగా అంటే మీరు ప్రజల మధ్యన మేము ప్రజల కోసం పోరాటం చేస్తున్నామని చెప్పుకోవడానికి జైలు నుంచి తిరిగి వచ్చిన కవిత గారు ఈ నినాదాన్ని ఎత్తుకొని దీంట్లో ఏమన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తే క్రెడిట్ తీసుకుందామన్న ఆలోచన కనపడుతుంది తప్ప, వాళ్ళ నాయన దగ్గరికి పోయి ఈ రోజు వరకు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ ఒక బీసీ సామాజిక వర్గం నుంచి పీసీసీ ప్రెసిడెంట్ చేసింది. గతంలో అదే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన డి శ్రీనివాస్ గారిని చేసింది, కేశవరావు గారిని చేసిర్రు, హనుమంతరావు గారిని చేసిర్రు. మరి మీరెందుకు చేయలేదు? ఈవెన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మీ ఇంట్లోనే ఉండాలి, ప్రెసిడెంట్ మీ ఇంట్లోనే ఉండాలి. మరి బీసీలకు మీరు మొట్టమొదటిగా మీ సొంత పార్టీలో మీరు ఏకకాలం అంటే ఒక గంట సేపట్ల నిర్ణయం తీసుకునే దాంట్లోనే నిర్ణయం తీసుకోలేని మీరు పార్టీ అధ్యక్షుడిని చేసే పరిస్థితి కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ని చేసే పరిస్థితి లేని మీరు ఈరోజు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది క్లియర్ ఫ్యాక్ట్ కనపడుతుంది. ఇలా రాహుల్ గాంధీ గారైనా ఇటు రేవంత్ రెడ్డి గారైనా కాంగ్రెస్ నిర్ణయం ఒకటే, బీసీల కోసం పాటుపడాలని, కులగణన చేయాలని. భారతదేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు అందరూ కూడా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ని ఇక్కడికి రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో మనం ఒక మంచి కార్యక్రమం తీసుకుంటున్నాం. మీకు వీలైతే ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మీరు కూడా కులగణనలో భాగస్వాములై తొందరగా ఆల్రెడీ కులగణన అయిపోయింది. మీరు వారిని విమర్శించడం కాకుండా ఎన్ని ప్రశ్నలు వేస్తుర్రు, ఎందుకు వేస్తుర్రు అని చెప్పి ప్రజలకు మీరే ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిర్రు మేము కులగణన చేసేటప్పుడు, మా అధికారులు పోయి మాట్లాడేటప్పుడు. కాబట్టి మీకు ఈ ధర్నాలు చేసే అధికారమే లేదని తెలియజేస్తున్నాం.